డబ్బులు కోట్ల రూపాయలు మీకు అందజేస్తామని లక్షల రూపాయలు కాజేస్తున్న అనేక టీమ్స్ మన రెండు తెలుగు రాష్ట్రాలు, భారతదేశం మొత్తంలో ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి. సో దాంట్లో కొన్ని మీ ముందుకు తీసుకొస్తున్న ఆర్పి రైస్ పుల్లింగ్ అనే దాని మీద ఆ మెటల్ చాలా అద్భుత మెటల్ కొన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేస్తుందని చెప్పేసి లక్షల రూపాయలు అమ్మేస్తారు. అది ఎందుకు పనికిరాదు, నెక్స్ట్ అది రాగి చెంబులతో చేస్తారు. అలాగే బారిష్ రూపాయల వర్షం ఒక స్వామీజీ కురిపిస్తాడు అని చెప్పి ఒక ఈ గ్రూప్ వాళ్ళు ఒక స్వామీజీని తీసుకెళ్తారు. అతను వాళ్ళ ముందు రూపాయల వర్షం కురిపించి చూపిస్తారు. ఇది కొద్దిగా ఒక ఇరవై వేలు ముప్పై వేలు. మీరు కనుక ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు కనుక ఇస్తే ఆ స్వామీజీ మీకు వంద కోట్ల రూపాయల వర్షం కురిపిస్తారు మీకు, అవి మీకే. ఇవి మరి ఆయనే కురిపి ఆయనే వాడుకోవచ్చు కదా అంటే అవి వాళ్ళకి పనికిరావు. వాళ్ళ ఆశ్రమం కోసం ఒరిజినల్ నోట్లు మీరు ఇస్తే మీకు ఇచ్చిన నోట్లు అవేవి సృష్టి అంటే ఎక్కడో బ్లాక్ మనీ ఉన్న వాళ్ళ బీరువాలో దాచినటువంటి బ్లాక్ మనీని స్వామీజీ అతని మహిమతోని ఒక మంత్ర జలంతోని వాళ్ళ దగ్గర మాయం చేసి గాలిలో అలా తీసుకొచ్చి మీ ముందు మీ ముందు కురిపిస్తాడు కోట్ల రూపాయలు. అది వన్ ఇయర్ మాత్రమే మీకు ఉంటాయి, పనిచేస్తాయి. వాటిని మీరు కనుక చేసేసుకుంటే వంద కోట్లకు అధిపతి అవుతారని చెప్పేసి ఆశ పెట్టి ఈ లీడర్స్ కొంతమంది దగ్గర పది లక్షలు, ఐదు లక్షలు, పన్నెండు లక్షలు, పాతిక లక్షలు ఇలా చేస్తూ వెళ్తూ ఉన్నారు. అలాగా రకరకాల మోసాలు ఉన్నాయి. గుప్త నిధులు జేబీ అంటారు మార్కెట్లో. గుప్త నిధులు ఉన్నాయని చెప్పి కొంచెం డబ్బులు ఉన్నవాడికి వాడి పొలంలో ఉన్నాయి ఎక్కడో ఉన్నాయని చెప్పి అక్కడ అది ఉంది అని ప్రూవ్ చేయడానికి ఒక స్వామీజీని తీసుకెళ్ళి అక్కడ ఆ పూజలు చేస్తే ఒక నిమ్మకాయ గాల్లో తేలుతుంది. ఇక్కడ ఉంది కాబట్టి నిమ్మకాయ తేలిందని చెప్తారు. ఆ తర్వాత దాన్ని బయట ఈ స్వామీజీ కేవలం నిధి కనిపెడతాడు. తీయాలంటే వేరే స్వామీజీని తీసుకురావాలి, ఒక్కొక్క స్వామీజీకి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. అక్కడ ఆ నిధి మళ్ళా లోపల భూమి నుంచి పారిపోకుండా అష్ట దిగ్బంధనం చేయాలి. ఎనిమిది మంది గురువులు తెస్తాం, తలా ఐదు లక్షలు అని చెప్పేసి ఒక నలభై యాభై లక్షల రూపాయలు తీసుకుంటారు. నిధి తవ్వుతారు, మధ్యలో రాదు, ఏదో పొరపాటు జరిగింది, మీ ఇంట్లో ఏదో తప్పు ఉంది అది అని తప్పించుకెళ్ళిపోతారు. ఈ విధంగా దోపిడీ జరుగుతుంది. అలాగే టీఆర్పీ డూప్లికేట్ రైస్ పుల్లింగ్ అనేది ఒక కాయిన్స్, రాగి కాయిన్స్ అమ్ముతున్నారు, అది కూడా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు. అలాగే బంగారు మోసాలు, గోల్డ్ బిస్కెట్ దొరికిందంటారు. వాళ్ళ ముందే నేను ఇక్కడే రైస్ మన మధురాణం లేదా ఒక రైస్ షాప్ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి మేము కూలి పని చేసుకోవడం మాకు దొరికిందండి, ఎక్కడ అమ్మాలి మాకు తెలవట్లేదు, మాకు భయం వేస్తుందని ఆ మొత్తం కాయిన్ అతను ఇస్తే అది చూసి చూసుకున్నాడు. అది దాదాపు నలభై యాభై లక్షల రూపాయలు విలువ బంగారం. ఆ మూల ఒక దగ్గర కట్ చేసి అతనికి ఇచ్చేశారు. అతను తీసుకెళ్ళి అమ్మితే ఒరిజినల్ బంగారం. సార్ మీరు ఎంత ఇస్తారన్నారు. నీకు ఎంత కావాలంటే ఒక ఆరు లక్షలు ఇవ్వండి, ఇతను చూసి నలభై లక్షలు వస్తుంది కదా అని మీ మీ కష్టం నాకు వద్దు, ఎనిమిది లక్షలు ఇస్తానని చెప్పి నేను ఒకేసారి ఇవ్వలేను, అది ఇస్తే కొంచెం కొంచెం అమ్మి ఇస్తానన్నాడు. అంటే వాళ్ళు ముందు రెండు లక్షలు ఇవ్వండి మేము తెచ్చిస్తాం. ఈ రెండు లక్షలు తీసుకుని భార్యను అక్కడ కూర్చోబెట్టి తెస్తాను వెళ్ళాడు. అతను ఎంతకు రాకపోతే ఈవిడ అది నేను ఎక్కడో పెట్టాను, ఈ అమ్మాయి వెళ్ళిపోయింది, రెండు లక్షలు మాయం.
ముందు ఇచ్చినప్పుడు ఆ బిస్కెట్లో మూల ఖచ్చితంగా బంగారమే ఉంటుంది ఇచ్చింది, కానీ తర్వాత అసలు బంగారం ఇవ్వనే ఇవ్వరు. ఈ విధంగా అనేక గోల్డ్ మోసాలు జరుగుతున్నాయి. సులేమాన్ స్టోన్ ఒక స్టోన్ ఉంటుంది, అది వీడియో కూడా నేను ఇస్తాను. ఆ సులేమాన్ స్టోన్ ఉంటే బుల్లెట్తో కాల్చినా మీకు ఏం కాదు, యాసిడ్ పోసినా మీకు ఏం కాదు. ఇది దుబాయ్లో చాలామంది సేటు కొంటారు, కోట్ల రూపాయల విలువ అని ఆ ఆ రాయిని చూపిస్తారు. ఆ రాయి నీళ్లలో తేలుతుంది, పెట్రోల్ పోసి అంటిస్తే కాలదు. ఇలాగ దాని యాసిడ్ వస్తే ఏం కాదు. అలాంటి రాయిని కూడా కోట్ల రూపాయలకి లక్ష రూపాయలకి అమ్ముతారు, కోట్ల రూపాయలు వస్తాయని ఆశ చూపిస్తున్నారు. అలాగే సూర్యమణి అని ఒకటి ఉంటుంది, అది సూర్యమణి పెడితే ఏదైనా సరే రివర్స్లో కనపడుతుంది, అగ్గిపుల్ల పెడితే అది వెలుగుతుంది.
లోగో ఏం పెట్టలేదు? ఎవరు పెట్టలేదు మరి?
సో అది అంటే భూతత్వం పనిచేస్తుంది అది సూర్యమణి అనేది.
ఏం మరి ఎందుకు పెట్టలేదు? మీరేం పెట్టలేదండి?
అలాగే
మరి ఎవరు పెట్టలేదు?
దాని మీద గడ్డి కానీ పెట్టి, గడ్డి కానీ క్లాత్ కానీ పెట్టి కప్పేస్తే అది కాలదు, ఆ క్లాత్లో ఉంటుంది.
పెట్టుకోవచ్చా?
అలాగే జుట్టు కాలదు, యాసిడ్ పోసినా కాలదు, ఇది సూర్యమణి అంటారు. అలాగే ఒక రాగి చెంబు పెడతారు, దాని ముందు టార్చ్ పెట్టమంటారు, టార్చ్ కొద్ది సెకండ్స్లో ఒక హాఫ్ మినిట్లో ఆరిపోతుంది. అంటే దీనికి ఒక అద్భుత శక్తి ఉంది ఈ రాగి పాత్రకి అని చెప్పి వీళ్ళు లక్ష రూపాయలకి అమ్మిస్తుంటారు. ఇవి సొసైటీలో జరుగుతున్న క్రిమినల్ క్రైమ్స్. ఇప్పుడు మనకి సైబర్ క్రైమ్ విభాగం ఉంది. మనకి ఈ మధ్య ఈ పదేళ్లలో సైబర్ క్రైమ్ జరుగుతుంది, సైబర్ క్రైమ్ విభాగం వచ్చింది. దానిలో నిష్ణాతులైన వాళ్ళు క్రైమ్ క్రైమ్ చేసిన వాళ్ళు పట్టుకోవడానికి అవకాశాలు కనిపించాయి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో క్రిమినల్ క్రైమ్ విభాగం కావాలి అని ఒక సీనియర్ మినిస్టర్ నేను కోరుతున్నాను. ఇది సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి అండ్ హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. మిరాకిల్ క్రైమ్ విభాగం పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాలి. ఈ మిరాకిల్ క్రైమ్లో అసలు ఎలా జరుగుతాయి అనేది డిపార్ట్మెంట్ కూడా నేర్చుకోవాలి. ఎట్లా సైబర్ క్రైమ్ వాళ్ళు నేర్చుకుని కూర్చుంటున్నారు, అలాగే ఈ మిరాకిల్ క్రైమ్ విభాగం మీద అవగాహన పోలీస్ డిపార్ట్మెంట్ కావాలి. అది మా మ్యాజిక్ సర్కిల్ తరఫున మేము వాళ్ళకి అందించబోతున్నాం. సో దీని పట్ల ఖచ్చితంగా ఇలాంటి విభాగం ఏర్పడాలి. సొసైటీలో జరుగుతున్న కొన్ని కుటుంబాలు సర్వనాశనమై మనకి ఈ మధ్య రాజమండ్రి దగ్గర ఎవరో ఒక డాక్టర్ గారు భార్య పిల్లలతో సహా ఆయన చనిపోయాడు. ఏంటి కోటి రూపాయలు ఆయన చనిపోయింది నేను నేను ఈ రోజు వీడియో చూశాను. ఈ ఈ మధ్య మన మూడు లక్షలు పోగొట్టుకుంటే అనుకోకుండా పోలీసులు పట్టుకుని పద్దెనిమిది లక్షలు రికవర్ చేశారు జస్ట్ ఒక పది రోజుల క్రితం. సో ఇలాంటివి అన్నీ కూడా ఇలాంటివన్నీ జరగకుండా ఆపటం కోసం సొసైటీని ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మీడియా పైన ఉంది. అలాగే మన ప్రభుత్వం తరఫున cultural department, cultural affair department తరఫున కళాకారులని ఊరు ఊరు తిప్పి వీటిని ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఆ విధంగా కల్చరల్ అఫైర్స్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఒక మొత్తంలో ప్రజలను అవగాహన కల్పించాలని కోరుతూ, ఇక్కడ నేను ఉండేది ఇక్కడ మన శ్రీ సత్యనారాయణపురం శ్రీనగర్ కాలనీలో నేను ఉంటున్నాను. అయితే నేను ప్రోగ్రాం వెళ్తే ఒక మా పక్కన ఎవరో ఫోన్ చేసి అంకుల్ మా ఆయన నా గోల్డ్ అంతా అసలుకే కష్టం, ఇప్పటికే ఇరవై లక్షలు పాడు చేశాడు మా ఆయన, ఇప్పుడు నా గోల్డ్ తాకట్టు పెట్టి లక్ష రూపాయలు తీసుకుంటున్నాడు, ఎందుకమ్మా అంటే ఆ లక్ష రూపాయలు ఇస్తే అంట కోటి రూపాయలు వస్తాయంట, ఎవరో స్వామీజీ వచ్చారు, డబ్బులు వెదజల్లాడు, మా అందరికి ఇచ్చాడు, నిజంగానే బాగానే చెల్లినాయి, ఇప్పుడు అతను వస్తున్నాడు, మనం తలా లక్ష వేసి పన్నెండు లక్షలు ఇవ్వడానికి సిద్ధపడ్డాం అంటే అమ్మ ఇదంతా మోసం అమ్మా, ఎవడు సృష్టించలేడు, అది మ్యాజిక్ అంటే నేను ఇంటికి వెళ్ళగానే వాళ్ళు వాళ్ళందరూ నలుగురు ఐదు వచ్చారు, వచ్చి సార్ ఎలా చేశాడు అని చెప్పి వాళ్ళు ఎలా చేశాడో పద్ధతి చెప్తే అదే పద్ధతి నేను చేసి చూపించాను. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి అప్పుడు అతను అప్పుడు డెమో చేయడానికి వస్తున్నాడు, అతన్ని పట్టుకోవడానికి నన్ను కూడా తీసుకెళ్లారు. ఆ క్షణంలో ఈ పది రోజుల క్రితం అక్కడ ఆ డెమోని ఆపడం జరిగింది, పన్నెండు లక్షలు మిగిలినాయి. అక్కడ డెమో చేయడానికి వచ్చిన వ్యక్తి ఈ అబ్బాయి, ఇతని పేరు సుధాకర్. ఇతను పదమూడేళ్ల వయసులో తండ్రి చనిపోతే పేదరికండి మ్యాజిక్ నేర్చుకుని నా దగ్గరికి వచ్చాడు. తర్వాత మన దగ్గర విజయవాడలో బోస్కర్ అని మ్యాజిక్ షాప్ పెట్టి అక్కడ పనిచేశాడు. మ్యాజిక్ చాలా బాగా చేస్తాడు, చాలా మంచి షోస్ చేశాడు, కలెక్టర్ గారి దగ్గర సన్మానం చేశాడు. కరోనా టైంలో ఆర్థికంగా ఇబ్బందులు పడితే కొన్ని టీమ్స్ వచ్చి ఇతను నీకు ఇది ఎందుకురా బాబు, నువ్వు ఇట్లా ఇది సృష్టించి వెళ్ళిపో, నీకు డబ్బులు ఇస్తాను, తర్వాత ఏం చేసుకుని నీకు అనవసరం. అలాగా మొదలైంది ఇతని. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఎవరైతే డబ్బులు లేక తీసుకున్నారో వాళ్ళందరూ సగం తినేస్తున్నారు, మింగేస్తున్నారు, డెమోలకి ఖర్చు పెట్టిస్తున్నారు. ఇతని దగ్గర చిల్లిగా లేకుండా అయిపోయింది. ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా, ఇరవై ఒక్క రోజు టైం చెప్తారు, ఒక నెల రెండు నెలలు చూసినా మా డబ్బులు మాకు ఇమ్మంటారు. ఇమ్మన్నప్పుడు ఇతను ఇస్తూ పోతున్నాడు, మళ్ళీ ఈ వచ్చిన డబ్బులు వాళ్ళు కడుతున్నాడు. అలా చాలామంది కట్టేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి అంటే మొత్తం సుడిగుండంలో పడిపోయాడు. నేను చెప్పా, కౌన్సిలింగ్ ఇచ్చా, కూర్చోబెట్టి, నువ్వు కంపల్సరీ పోలీస్ డిపార్ట్మెంట్ ముందుకెళ్ళు, లీగల్గా దాన్ని ఎదుర్కో, దానిలోకి వెళ్ళి ప్రక్షాళన పొంది మంచి మనసురా, మళ్ళీ మా మ్యాజిక్ సర్కిల్ అందరికీ మేము ఇన్ఫార్మ్ చేస్తే అందరూ తలా ఒక మంచి ఐటమ్ ఇచ్చి అబ్బాయిని మళ్ళీ నిలబెడతాం మ్యూజిషియన్గా, అతని జీవితం మారుద్దాం అన్నారు. అందుకని మేము ముందుకు తీసుకొచ్చాం. సో దీంట్లో ఏం జరిగిందనేది చెప్తామా, ఎలా జరిగింది అంటే, రాము అని ఈ మార్కెట్లో ఈ ఏజెంట్లు చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఎప్పుడు అదే పని, డిఆర్పి అది ఉంది, ఇది ఉంది, ఈ విగ్రహం ఉంది, ఆ విగ్రహం ఉంది అని తిరుగుతుంటాడు. ఎవడు పక్క వస్తే వాడిని మేనేజ్ చేసి తీసుకెళ్తుంటాడు. దానిలో రాము అనే డిఆర్డి ఏజెంట్, అతను డిఆర్డి అంటారు వీళ్ళు, D R P D R P duplicate rice pulling. అతను విజయవాడ రాము అనే అతను పది లక్షలు ఇచ్చి వంద కోట్లు తీసిన వాడు మోసపోతున్నాడు. ఇతను ఇది చేస్తే నాకు లక్ష రూపాయలు వస్తుందని ఇతను మోసపోయాడు. ఇది స్వార్థంతో మోసం. వాళ్ళు కూడా వంద కోట్లనే స్వార్థంతో మోసపోయారు.
ఈయనకు తెలుసు కదా వేసినప్పుడు ఏమి రాదు అని, మోసం చేస్తున్నామని తెలుసు కదా, తెలిసి కూడా చేశాడు కదా.
రావని తెలుసు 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 కానీ డబ్బు మీద ఆశ, డబ్బు మీద ఆశే మోసం చేయించుద్ది. పరిగే జరిగే మోసాలని ఫైనల్గా ఆర్థిక నేరాలని కూడా డబ్బు మీద మోసంతోనే. మోసం చేసేవాళ్ళు డబ్బు కోసమే చేస్తారు, మోసపోయేవాళ్ళు కూడా డబ్బు కోసమే మోసపోతారు.
అంటే ఈయన అమాయకత్వం.
అతి తెలివి కూడా అనొచ్చు, ఎందుకంటే మెజిషియన్ నేను సమర్థించను. నేను తీసుకొచ్చి మీ ముందు ఎందుకు చేయట, డిపార్ట్మెంట్ ఎందుకు చేయట, మ్యాజిక్ రంగం చెడ్డ పేరు రాకూడదు. ఎవడో బాబాలు వాళ్ళు వీళ్ళు చేస్తే మేమే వచ్చి ఆ బాబా దొంగ ఈ బాబా దొంగ అని మేము చెప్తాం. ఒక మెజిషియనే మోసం చేస్తున్నప్పుడు మా బాధ్యత ప్రజల ముందు పెట్టి, మీడియా ముందు పెట్టి, ప్రెస్ డిపార్ట్మెంట్ ముందు పెట్టి లీగల్గా చర్యలు తీసుకొని మా మొత్తం మ్యాజిక్ సర్కిల్ అందరూ కూడా నిర్ణయించుకున్నాం. ఇతను తప్పు చేసింది తెలిసే చేశాడు, తెలిసి తెలవని తనం అంటే ఏమండి, ఎవరైనా డబ్బులు మోసం చేయాలనుకోండి ఎవరైనా అడ్రస్ ఇస్తాడా మీరు చెప్పండి? ఎత్తుకొని పారిపోతాడు, పాతిక లక్షలు తీసుకొని పారిపోతాడు, అక్కడ ఉండడు. ఇతను ఇప్పటికీ అక్కడే ఉన్నాడు, భార్య పిల్లలు, ఒక కూతురు టెన్త్ క్లాస్, భార్య, ఇద్దరే ఉంటారు. వాడు వచ్చి ఏమైనా చేయొచ్చు. సో వాడు డబ్బులు ఇచ్చిన వాళ్ళు పిచ్చోడా, ఊరుకుంటారా?
ఎఫ్ఐఆర్ అయిందా? ఎఫ్ఐఆర్ అయిందా?
కాలేదు అసలు ఎవ్వరు కేసు పెట్టట్లా, ఎవరు కాదు, ఎవరు పెట్టరు కదా, ఎవరు పెట్టరు.
పెట్టలేదా?
ఇప్పుడు ఇక్కడ అయింది
మరి ఎవరు కేసు పెట్టండి, మీరు సరెండర్ చేస్తారని ఎలా అంటున్నారు?
ఏమంటే ఎవడో ఒకటి ఎవడో ఒకటి మర్డర్ చేస్తా అండి, వాడు వచ్చి ఎవడు కేసు పెట్టు, వాడు వచ్చి నేను మర్డర్ చేస్తా అంటే డిపార్ట్మెంట్ చర్య తీసుకోరా తీసుకోరా?
అంటే అలా అని కాదు, ఎవరు కేసు పెట్ట.
ఎలా సృష్టిస్తున్నా వాడికి అర్థం కాదు. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు మీ కళ్ళ ముందు యాభై వేలు సృష్టించి మీ అందరూ పంచిపెట్టేశాడు, రేపు మీరు ఇరవై ఇరవై ఐదు లక్షలు పోగేస్తే వంద కోట్లు సృష్టించి మీకు ఇస్తాడు అని మో చెప్పి ఆ డబ్బులు తీసుకొని ఇతను కొంత ఇచ్చి వాళ్ళంతా మింగేస్తున్నారు. ఆఖరి ఇతను అభిమన్యుడు అయిపోయాడు పరిస్థితి. ఈ పరిస్థితిలో వీళ్ళు ఏమేం చేశారు, హైదరాబాద్ తీసుకెళ్ళి చేసిన అతను మొదటిసారి తీసుకెళ్ళి రెండు డెమోలు చేయించి పదివేల రూపాయలు మాత్రం ఇచ్చాడు. ఆ తర్వాత సాయిరామ్ విజయవాడ అతని అతను హైదరాబాద్లో తీసుకెళ్ళి మీడియేటర్స్ పరిచయం చేసి మూడు డెమోలు ఇచ్చారు, అక్కడ ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు, ఇచ్చారు. ఆ తర్వాత ఒక ఎంఆర్ఓ చూడండి, ఒక ఎంఆర్ఓ పది లక్షలు ఇచ్చింది, ఒక లేడీ ఎంఆర్ఓ ఏంటి హైదరాబాద్ పన్నెండున్నర లక్షలు ఇచ్చారు. దాని మీడియర్స్ అందరూ గ్యాంగ్ వార్. సదాశివరావు పన్నెండున్నర లక్షలు, హైదరాబాద్లో ఒకళ్ళు రెండున్నర లక్షలు, ఒక పోలీసు ఆయన కూడా ఇచ్చారండి, పోలీసు ఆయన కూడా ఇచ్చాడు డబ్బులు, మళ్ళీ వసూలు చేస్తున్నాడు. అది ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా ఈయన ఐదున్నర లక్షలు రిటర్న్ ఇచ్చేస్తారు, ఇంకా నాలుగున్నర ఇవ్వాలి. అంటే ఇతను ఇస్తూ పోతున్నాడు పాత వాళ్ళకి. అలాగే హైదరాబాద్లో రెండున్నర, హైదరాబాద్లో సూర్యాపేట ఒక గ్యాంగ్ కలిపి ఏడు లక్షలు, గుంటూరులో శ్రీనివాసరావు అండ్ కమలాకర్ ఇద్దరు ఏజెంట్లు, వాళ్ళు టోటల్గా ముప్పై ఐదు పది పది యాభై ఐదు లక్షలు స్కామ్ వాళ్ళు చేయించారు. ఇక్కడ వాళ్ళు ఎవరు ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు. ఇక్కడ ఇప్పటివరకు జరిగింది ఇది. ఇప్పుడు ఇతన్ని కౌన్సిలింగ్ చేసి కూర్చోబెట్టి మనం పోలీస్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాం. అన్ని తప్పులు ఒప్పుకొని సరెండర్ అవుతున్నాం. ఇది దీనిలో ఉన్న పరిస్థితి. సో మీ గురించి ఏమైనా మీరు ఏమైనా క్వశ్చన్?
హలో హలో, బయలుదేరి కాదు, లైన్ కలుపునా కలుపుతారు. లొకేషన్ పెట్టేశాను, మీకే ఫోన్ చేస్తాను, మీ నెంబర్ ఇచ్చాను.
పది నిమిషాలు ఏమంటారు? నేను వెళ్ళి అక్కడ దాటేసాను.
ఎంతలో వచ్చింది ప్రెస్ క్లబ్ ఇంకా మాయ ఇంకా అది అలవాటండి.
ఇదే పెద్ద మాయా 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 పట్టుకో. నసీ నర్సీ అంటారు, నసీ నర్సీ నసీ నర్సీ నసీ నర్సీ.
చూమనండి అంటాం, వాళ్ళు చూమంటారు. అనగానే పట్టుకొని మీరు చూమనగానే ఇవి ఆటోమేటిక్గా నోట్లుగా మారిపోయినాయి.
అగో.
One two three four five.
మారిపోయింది. చూపిండి అలాగా.
అన్ని వందలు కదరా.
ఇది పిల్లలు ఎంటర్టైన్ అవుతారు. సో ఇది ఇట్లా మ్యాజిక్లో రకరకాలుగా డబ్బులు సృష్టించి చాలా ఉన్నాయి ఇవాళ.
సరే చూపి, పట్టుకుని చూపించండి అది.
అండి
జూమ్ చేయవయ్యా. ఇలా పట్టుకోండి ఇక్కడ, ఇక్కడ పట్టుకోండి.
okay,
అది ఏ గాంధీ గారు ఉన్నారులే.
సార్ ఒకసారి ఇటు చూడండి.
బాబు మాస్టర్ ఇటు చూడండి సార్.
మనిషికి ఒక ఐదు ఇచ్చేయండి సరిపోతుంది.
ఏ
five all become white paper.
అవి పెట్టండి, అవి చూపించండి.
ఉన్నాయి నోట్ల కింద ఉన్నాయి.
అదే మ్యాజిక్.
ఉంటుంది, పైన ఉంటుంది. పక్క రూమ్లో ఉన్న వ్యక్తి
అదిగో చూడు, అదిగో.
దారం కనబడుతుందా?
ఇది ఇది ఇక్కడ వన్ టౌన్లో కొన్న ఇరవై రూపాయల దారం, అది వెయ్యి రూపాయల దారం, అది కనపడదు.
ఆబ్రకదబ్రా.
ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర అది లేదు, అది తెప్పేయాలంటే మళ్ళీ బాంబే నుంచి తెప్పేయాలి. అందుకని మీకు జస్ట్ ఉదాహరణ కోసం.